అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి నిన్నటి వీడియో అయినండి. డైలీ రొటీన్ అనమాట. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమేం చేసుకున్నాను, ఎలా ఉన్నాను, ఏం చేశాను అనేది వీడియో అయితే తీశాను. ఫస్ట్ అయితే అందరిలాగే ఉదయం లేచి ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఇల్లంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత మంగళవారం కాబట్టి ఈవేళ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలైతే పోస్తామండి. ఇంకా అందుకని చెప్పి నేనైతే స్నానం చేసేస్తాను. వారం రోజుల్లో కంపల్సరీ స్నానం చేసే వంట చేస్తాను. మిగతా రోజుల్లో నార్మల్గానే బ్రష్ చేసేసి ముఖం మట్టికి కడుక్కొని బొట్టు పెట్టుకుని అప్పుడు వంట చేస్తానన్నమాట. అందుకని చెప్పి ఇంకా మంగళవారం కాబట్టి స్నానం అయితే చేసేసాను. తల స్నానం అయితే చేయలేదండి. నేను సోమవారం తల స్నానం చేస్తాను కాబట్టి ఇంకా మంగళవారం అయితే నాన్ వెజ్ అయితే తినను కాబట్టి సోమవారం మంగళవారం అయితే తల స్నానం చేయను అనమాట. ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలాభిషేకం కూడా మా హస్బెండ్ వెళ్తారు గుడికి. ఇంట్లో అయితే నేను పూజ చేసుకుంటాను. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ అయితే దేవుడి గదంతా నీట్గా సర్ది పెట్టేసుకున్నానండి. ఇంకా పిల్లలకి స్కూల్కి టైం అయిపోతుందని చెప్పి వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. దేవుడి దగ్గర అన్నీ సర్ది పెట్టేసుకుంటే పిల్లలు వెళ్ళగానే పూజ అయితే చేసుకోవచ్చు. ఇంకా పిల్లలకి వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ అయితే మోటార్ వేసుకుని బిందెతో వాటర్ అయితే తెచ్చేసుకుంటాను. ఏ రోజుకి ఆ రోజు వాటర్ అయితే తెచ్చేసుకుంటాను. ముందు రోజు నీళ్ళు అవి వాడను అనమాట. ఇంకా వాటర్ తెచ్చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే బియ్యం కడిగేసి పిల్లలకి రైస్ అయితే పెట్టేశానండి కుక్కర్లో. ఇంకో పక్క వచ్చేసి కర్రీ వండుదాం కదా అని చెప్పి కూరగాయలు అయితే కోసేసుకుంటున్నాను. ఇంకా కర్రీ వచ్చేసి బీన్స్ టమాటా వండుదాం కదా అని చెప్పి నైటే బీన్స్ అయితే నానబెట్టుకున్నానండి. పచ్చివే అవి, కానీ పైన తొక్కు ఉంటుంది కదా, అది కొంచెం కలర్ బ్లాక్ బ్లాక్గా ఉన్నట్టు ఉంటుంది కదా అని చెప్పి నేనైతే పైన తొక్క తీసేస్తానమాట. నైట్ నానబెట్టేసుకుంటే ఉదయానికి పై తొక్క అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా లోపల గింజలు వచ్చేసి తెల్లగా ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పి పై తొక్క తీసేస్తాను. నైట్ అయితే నానబెట్టేసి పై తొక్క తీసేసి ఇంకో రెండు సార్లు కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకో పక్క ఉల్లిపాయలు అలాగే టమాటాలు కూడా కోసి పెట్టేసుకున్నాను. ఇంకా నేను ఎక్కువ కర్రీస్ కుక్కర్లోనే వండుతానండి. ఈజీగా అయిపోతుంది అనమాట కుక్కర్ అయితే. నాకు మామూలుగా ఉడికే దాని మీద కుక్కర్లో అయితే త్వరగా కర్రీ అయిపోతుంది. ఎందుకంటే పిల్లలు లంచ్ బాక్స్ హడావుడి కదండి, మనకి త్వరగా అయిపోయేటట్టు చూసుకోవాలని చెప్పి ఎక్కువ కర్రీస్ నేను కుక్కర్లోనే వండుతాను అనమాట. త్వరగా మగ్గిపోతుంది కూడా, ఎక్కువ టైం పట్టదు. ఇంకా నేనైతే ఉల్లిపాయలు వేయించుకున్న తర్వాత టొమాటో ముక్కలు కూడా వేసేసుకొని ఇంకా బీన్స్ కూడా వేసేసుకొని ఒక్కసారి అటు ఇటు కలిపేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు కారం కూడా వేసుకొని చిన్న గ్లాస్ వాటర్ సరిపోతుందండి, ఎక్కువ ఏమీ అవసరం లేదు. చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని కుక్కర్ పెట్టేసి ఒక మూడు విజిల్లు వేయించామంటే కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఫ్రెష్ పోయిన తర్వాత తీసి కొంచెం ఎగరబెట్టుకుంటే సరిపోతుంది అనమాట, త్వరగా అయిపోతుంది. ఇంకా పిల్లలకి వచ్చేసి దోశలు అయితే వేసాను, గోధుమ పిండి దోశలు అనమాట.
గోధుమ పిండి దోశలు అంటే గుర్తొచ్చింది, ఒకసారి షార్ట్లో చెప్పాను గోధుమ పిండి దోశలు అంటే. ఇంకా కామెంట్ చేశారనమాట, గోధుమ పిండి దోశలు ఎలా వేసుకుంటారో చెప్పండి అక్క అని చెప్పి. గోధుమ పిండి దోశలకి పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏముండవు, గోధుమ పిండి, ఉప్పు, అలాగే నీళ్ళు ఉంటే సరిపోతుంది అనమాట. ఈ మూడు కలిపేసుకుని మనకి కొంచెం పల్చగా ఉంటే సరిపోతుంది. దోశలకి పిండి ఎలా ఉంటుంది అలాగా వాటర్ వేసేసుకుని మూడు కలిపేసుకుంటే అంతే అండి. ఆ పిండిని దోశల్లాగా వేసేసుకోవడమే. ఇంకా హెల్త్ కూడా మంచిదే కదా గోధుమ పిండి, మైదా పిండి వీటికన్నా కూడా. ఇంకా బయట తెచ్చుకునే టిఫిన్ల కన్నా కూడా చాలా చాలా బెటర్ అనమాట. అందుకని చెప్పి చపాతీ చేద్దామన్నా ఎక్కువ టైం పడుతుంది. ఎప్పుడైనా కొంచెం టైం లేనప్పుడు అది కూడా ఇలాగే గోధుమ పిండి దోశలు వేసేస్తూ ఉంటానన్నమాట. టైం కొంచెం ఉంది అనుకోండి చపాతీ పూరి లాంటివి చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా పిల్లల్ని అయితే టిఫిన్ పెట్టేసి లంచ్ బాక్సెస్ పెట్టేసి స్కూల్కి అయితే పంపేశాను. పంపిన తర్వాత నేను ఇంట్లో పూజ చేసుకున్నాను. మా హస్బెండ్ వచ్చేసి మా ఊరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళారనమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అయితే ప్రత్యేకంగా ఏముండదండి, శివాలయంలోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారనమాట. అక్కడే మేము పాలాభిషేకం అయితే చేయించుకుంటాము. ఇంకా బయట ఊరికైతే ఎక్కడికి వెళ్ళము, మా ఊళ్ళోనే ఉంది కాబట్టి అక్కడే చేయించుకుంటాం అనమాట. ఇంకా ఆయన వచ్చేలోపు నేను పూజ చేసేసుకుని టిఫిన్ అయితే చేస్తున్నాను. చపాతీ పిండి అయితే కలిపాను మా ఇద్దరికి. ఇంకా సాయంత్రం పిల్లలకి కూడా వచ్చిన తర్వాత చేసి పెట్టడానికి ఉంటుంది కదా, ఉదయం అంటే హడావిడి అయిపోయి వాళ్ళకి గోధుమ పిండి అట్లయితే వేసేసానండి. కానీ మా వాడికి చపాతీ అంటే చాలా ఇష్టం. ఇంకా సాయంత్రం వచ్చాక తింటాడు కదా అని చెప్పి రెండు చపాతీలు కాల్చించినా లేకపోతే అప్పటికప్పుడు కాల్చడానికైనా బాగుంటుంది కదా అని చెప్పి కొంచెం పిండి ఎక్కువ కలిపాను అనమాట. మా హస్బెండ్కి రెండు, ఇంకా నేను ఒకటి తినేసాము. ఇంకా ఉదయం బీన్స్ కర్రీ వండాను కదా పిల్లలకి లంచ్ బాక్స్లోకి, ఆ కర్రీయే నంచుకుని తినేసాను అనమాట. ఇంకా ఈ డ్రెస్ వచ్చేసి శ్రీ విఎంఎన్ ఫ్యాషన్ స్టోర్ నుంచి పంపారండి. ఇది నా ఫస్ట్ ప్రమోషన్ వీడియో అనమాట. చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ దాకా రీచ్ అయినందుకు. ఇంకా చాలామంది కంగ్రాట్స్ కూడా చెప్పారు, అందరికీ చాలా చాలా thanks. వీలైతే వాళ్ళ పేజ్ని ఫాలో అవ్వండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ తినేసి కొంచెం సేపు ఎడిటింగ్ వర్క్ చేసుకున్నాను అనమాట. లాంగ్ వీడియో ఇంకా షార్ట్ వీడియోస్ ఉంటే అవి ఎడిటింగ్ చేసుకున్నాను. వాయిస్ ఇచ్చుకునేటప్పటికి పదకొండున్నర ఆ టైం అయిందనమాట. ఎడిటింగ్కి కొంచెం టైం పడుతుందండి, మొత్తం అంతా చూసుకోవాలన్నమాట. ఏమైనా తప్పులుంటే అవన్నీ డిలీట్ చేసుకోవాలి. చేసుకొని అప్పుడు వాయిస్ ఇవ్వాలి. వాయిస్ ఇవ్వడానికి అయితే నాకు కొంచెం ఈజీగానే అనిపిస్తుంది. నార్మల్గా మాట్లాడినట్టు మాట్లాడేస్తూ ఉంటాను కాబట్టి అంత కష్టం అనిపించదు. కాకపోతే ఈలోపు కుక్కల అరుపులు, కాకుల అరుపులు వస్తూ ఉంటాయి మధ్య మధ్యలో. పల్లెటూరు కదండి, ఆవు గేదెలని ఇవని అవని ఏదో ఒకటి అరుస్తూ ఉంటాయి అన్నమాట నాతో పాటు కూడా. ఆ మాటలన్నీ మీరు అంటే వాటి అరుపులన్నీ మీరు పట్టించుకోకుండా నా మాట వినండి. ఎడిటింగ్ అది అయిపోయిన తర్వాత వాయిస్ చేసుకున్న తర్వాత పదకొండున్నర అయింది కదా, అప్పుడు మిషన్ ఎక్కాను అనమాట. చాలా రోజులు అయిపోయింది మిషన్ కుట్టి. కొన్ని జాకెట్లు అలాగే చీరలకి పాల్స్లు అవి వేసుకునేటివి ఉన్నాయన్నమాట కొత్త చీరలు. అవి ఎలా కట్టేస్తున్నాను కానీ పాల్స్ మాత్రం వేసుకోవట్లేదు. ఇంట్లో మిషన్ ఉండి బద్ధకం అనమాట. బద్ధకం అని కూడా అనకూడదు. ఈ యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు ఏ టైంకి ఆ టైంకి పని చేసేసుకునేదాన్ని. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత వీడియోలు తీసుకోవడం, వాటిని ఎడిటింగ్ చేసుకోవడం, ఈ పనే ఎక్కువైపోతుంది. ఇంకా నార్మల్ పనులేమో లేట్ అయిపోతున్నాయి అన్నమాట. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత అన్నీ చక్కబెట్టుకుని చేసేటప్పటికే పదిన్నర అవుతుందండి. బ్రేక్ఫాస్ట్ అన్నీ అయ్యేటప్పటికి పదిన్నర అవుతుంది. అక్కడి నుంచి ఎడిటింగ్ వర్క్ అది చూసుకుంటుంటే అలా లేదన్నా పదకొండున్నర పన్నెండు అయిపోతుంది అనమాట. అయిపోయిన తర్వాత మిషన్ ఎక్కుదామంటే మళ్ళీ టైం అది సరిపోదని చెప్పి అలా వాయిదా వేసేస్తూ ఉన్నాను. ఈవేళ ఎలాగైనా కుట్టేయాలి అని చెప్పి ఫస్ట్ అయితే ఒక జాకెట్ కుట్టానమాట. జాకెట్ అయిపోయిన తర్వాత చీరలకి పాల్సులు కూడా వేసేసుకున్నాను. ఇంక ఈవేళ ఎలాగైనా అన్నీ కంప్లీట్ చేయాలి అనుకున్నాను, కంప్లీట్ చేసేసాను. జాకెట్లు కుట్టడం ఒకంత అయితే మళ్ళీ తాళ్ళు ఉక్సులు ఇవన్నీ వేయడం ఒకంత అవుతుందన్నమాట. ఇంకా మొత్తం అన్నీ కుట్టడం అయ్యేటప్పటికి మూడున్నర అయిందనమాట. మళ్ళీ ఈవినింగ్ పనులు స్టార్ట్ చేయాలి. ఇంకా మిషన్ అయితే నీట్గా అన్నీ సర్ది పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత కుట్టిన చీరలు పాల్స్లు అవి కుట్టాను కదా, ఆ చీరలు కూడా మడత పెట్టేసుకుని ఎక్కడివక్కడ పెట్టేసుకుని మళ్ళీ ఇంక ఈవినింగ్ పనులు స్టార్ట్ చేయాలి కాబట్టి వంటగదిలోకి వెళ్ళి తినడానికి ఏమైనా ఉన్నాయా ఏంటి అని చూసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఉదయం ఊళ్ళోకి స్వీట్ కార్న్ వచ్చాయని చెప్పి ఇచ్చుకున్నారనమాట. ఇంకా స్వీట్ కార్న్ ఉన్నాయి కదా అని చెప్పి నేనైతే కాల్చి తిందాం కదా అని చెప్పి స్వీట్ కార్న్ అయితే ఒలుస్తున్నానండి. స్వీట్ కార్ను ఉడకబెట్టుకునే కదా తింటారు ఎక్కువ, కానీ కాల్చుకుని తినండి, చాలా బాగుంది నిజంగా. మామూలుగా దేశవాళీ పొత్తులు ఉంటాయి కదా, జనపొత్తులు, వాటికన్నా కూడా స్వీట్ కార్న్ కాల్చుకుని తింటే టేస్ట్ బాగుంది. కానీ గ్యాస్ మీద డైరెక్ట్ కాల్చకూడదు అంటున్నారు, అది మీ ఇష్టం అన్నమాట. బొగ్గుల మీద కాల్చుకుంటాము, పొయ్యి పొయ్యిలో మాకు పొయ్యి ఉంది పొయ్యిలో కాల్చుకుంటాము అంటే ఎలా నచ్చితే అలా కాల్చుకోండి. నేనైతే మాకు ఎటువంటి ఫెసిలిటీస్ లేవు కాబట్టి పుల్కా ప్యాన్ ఉంటే ఆ పుల్కా ప్యాను గ్యాస్ మీద పెట్టి ఇలా కాల్చుకుని తింటున్నాను అనమాట. ఇది హెల్దీయో అన్హెల్దీయో నాకైతే తెలియదు, కానీ తినాలనిపించింది, అలా కాల్చుకుని తినేసాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. కానీ ఈవినింగ్ అయ్యేటప్పటికి ఏదైనా స్నాక్ తినాలి అనిపిస్తుంది, కారం కారంగా. తీపి పెద్ద ఎక్కదండి మా లక్కోడికి నాకు. మా వాడికి అయితే కొంచెం తీపి తింటాడు, మా హస్బెండ్ కూడా బాగా తింటారు తీపి. ఏదైనా చేసి పెట్టాలి కానీ ఇంట్లోవే తింటారనమాట, బయటవి అస్సలు ఎంకరేజ్ చేయరు. మా వాడికి నాకు వచ్చేసి బయట ఫుడ్ బాగా తింటాము. లక్కోడు కూడా బయట ఫుడ్ చాలా తక్కువ తింటుంది, ఇంట్లోవే తింటుంది అనమాట. లక్కోడికి అన్నీ వాళ్ళ డాడీ పోలికలు వచ్చేసాయి, మా వాడికేమో నా పోలికలు వచ్చేసాయి అనమాట. నేను మా వాడు ఎక్కువ బయట ఫుడ్కి బాగా తింటాం అనమాట. బజ్జీలు, పానీపూరీలు ఇలాంటివి తింటాము. మళ్ళీ అనకండి మీరు, మీకు అన్హెల్దీ ఫుడ్స్ అంటే బాగా ఇష్టం, మీరు సరిగ్గా చూసుకోరు పిల్లల్ని అంటారు మళ్ళీని. నేను అస్సలు బయట ఫుడ్ అనేది చాలా తక్కువ తెప్పిస్తానండి, తిన్ను. మ్యాక్సిమం అలాంటి స్పైసీ ఫుడ్స్ అంటే ఇష్టం, అవి మ్యాక్సిమం ఇంట్లో చేసుకుని తినడానికే ట్రై చేస్తాము. బయట తెచ్చుకునేటివి మా వీడియోస్లో చూస్తే చాలా చాలా తక్కువ ఉంటాయి. నేను ఎక్కువ ఇంట్లో చేసేవి ఉంటాయన్నమాట. ఇంకా రెండు పొత్తులు అయితే కాల్చేసి మా ఆయన ఒకటి నేను ఒకటి తీసుకున్నాము. ఇంకా తినేసిన తర్వాత టీ అయితే పెట్టేశాను అనమాట. పంచదార వేయడం మర్చిపోయాను. ఇంకా మా ఆయన్ని వేయమంటే దాంట్లో అమ్మో ఎక్కువ పంచదార వేశారు, అస్సలు తాగలేకపోయాను, తీపి సొంగలా ఉందన్నమాట. ఆయనకైతే సరిపోయిందంట, ఆయన స్వీట్ తింటారు కాబట్టి ఆయనకి సరిపోతుంది. నాకైతే అబ్బా చాలా తీయగా అనిపించింది, అస్సలు తాగలేకపోయాను. ఇంకా పక్కన పెట్టేసి యుద్ధానికి సిద్ధమా మిత్రమా అనుకుంటూ చీపురు కట్ట పట్టుకొని బయలుదేరాను అనమాట. చూసారా ఎంత ఆకు పడుతుందో, నిజంగా రెండు బస్తాలు ఆకు పడుతుందండి. ఉదయం తుడుస్తాను నేను, ఇప్పుడు సాయంత్రం తుడుస్తాను కదా, మళ్ళీ ఉదయం లేచేటప్పటికి నార్మల్గా పడి ఉంటుంది, మళ్ళీ అదంతా తుడుస్తాను, మళ్ళీ ఈవినింగ్కి మళ్ళీ నార్మల్గా పడి ఉంటుంది అనమాట. అదంతా తుడిచేటప్పటికి నా నడుము కూడా పడిపోతుందండి. కానీ మా హస్బెండ్ కొట్టేస్తానని చెప్తున్నారు చెట్లు. ఆ వెనక స్థలం మంది కాదు, వాళ్ళని కొట్టించమంటేనేమో కొట్టించరు. ఇంకా మన చెట్టు కాదు మన స్థలం కాదు, ఎందుకు అడిగి కొట్టిద్దామని అడిగితేనేమో ఆ కొట్టే వాళ్ళేమో ఐదు వేలు ఇమ్మని చెప్తున్నారు. మన చెట్టు కాదు మన స్థలం కాదు, ఎందుకు వచ్చింది, మూడు నెలలు రాలుతాయండి, అలాగా పండగ వెళ్ళే వరకు రాలుతూనే ఉంటాయి. తుడుస్తానులే తప్పదు కదా, ఐదు వేలు ఎందుకు వేస్ట్ చేసుకోవడం, మన మనది కానప్పుడు ఎందుకు వేస్ట్ చేసుకోవడం అని చెప్పి వద్దని చెప్పాను అనమాట. ఇంకా అలా రాలుతూ ఉంటాయి, తుడుస్తూ ఉంటాను. నా పనులు అవ్వకముందే లక్కోడు కూడా వచ్చేసింది. లక్కోడైతే జొన్నపొత్తు అడిగిందని చెప్పి వాళ్ళ డాడీ అయితే కాలుస్తున్నారు. ఈలోపు నా పనులు అయ్యేటప్పటికి మా వాడు కూడా వచ్చేసాడు అనమాట. వాడు కూడా జొన్నపొత్తు కాల్చిస్తే తినేసి ప్రైవేట్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంక లక్కోడికి స్నానం చేపించేసి నేనైతే లక్కోడికి అన్నం తినిపించేసి సామాన్లు అయితే తోమేసుకున్నాను. తర్వాత లక్కోడిని అయితే చదివించాను అనమాట. ఇంకా పడుకుంటుంది చదివేసుకొని. రేపొద్దున్న లక్కోడికి తెలుగు ఎగ్జామ్ ఉందండి. ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ టైం కదా, మా వాడికి కూడా ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఇంకా లక్కోడికి తెలుగు ఎగ్జామ్ కదా అని చెప్పి అన్నీ చెప్తున్నాను. రివిజన్ అయిపోయిన తర్వాత లక్కోడు అయితే ఆ బ్యాగ్ దగ్గరే అలాగే పడుకుండిపోయింది. మా వాడు కూడా ప్రైవేట్ నుంచి వచ్చేసిన తర్వాత ఒక గంట సేపు చదువుకుంటాడండి. ప్రైవేట్ నుంచి రావడం ఎనిమిది అవుతుంది అనమాట. తొమ్మిది గంటల వరకు చదువుకుంటాడు. ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, మా ఆయన అయితే రివిజన్ చేస్తున్నారండి. ఈ లోపు నేను అయితే డిన్నర్ చేసేస్తున్నాను. చపాతీ ఆలూ కర్రీ అయితే చేశాను. లక్కోడికి అయితే అన్నం తినిపించేశాను. ఇంకా లక్కోడి పని లేదు, పడుకుండిపోయింది కాబట్టి. ఇంకా మావాడు నేను మా ఆయన ఉన్నాం అనమాట. ముగ్గురికి చపాతీలు అయితే కాల్చేసాను. మా ఆయనకి మా వాడికి పెట్టేసి ఇచ్చేసి నేను కూడా తినేసాను. ఇంకా కొన్ని సామాన్లు ఉంటే తోముకొని పడుకోవాలన్నమాట. కరెక్ట్గా చపాతీ తినేటప్పటికి యూట్యూబ్ నుంచి ఒక చిన్న ఇష్యూ అయితే వచ్చింది. నాకైతే చాలా చాలా భయం అండి. యూట్యూబ్ నుంచి ఏదైనా ఇష్యూ వచ్చిందంటే, ఏదైనా మెయిల్ వచ్చిందంటే టెన్షన్ పడిపోతానన్నమాట. అసలుకే హాఫ్ నాలెడ్జ్ దాన్ని, దాంట్లో ఏదైనా తెలియకుండా ఏదైనా చేసేసానా ఏంటని అల్లిపోతూ ఉంటాను. కానీ మా ఊర్లో ఒక అన్నయ్య ఉన్నారని చెప్పాను కదా, ఆ అన్నయ్యకి ఫోన్ చేసి అడిగితే పర్వాలేదమ్మా అని చెప్పారు. అయినా నమ్మకం లేదు. మాధురి గారి టెక్ ఛానల్లో నేను మెంబర్షిప్ అయితే తీసుకున్నాను కదా, ఇంకా ఆవిడనైతే కాంటాక్ట్ అయ్యాను. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టిన వెంటనే రిప్లై అయితే ఇచ్చారండి. నిజంగా చాలా మంచివారు అనమాట. అసలు ఏ టైంలో నేను పదకొండున్నరకి మెసేజ్ పెట్టాను, ఆ టైంలో కూడా నాకు చాలా ఓపిక్గా రిప్లై ఇచ్చారు. చాలా చాలా thanks అండి. ఏం పర్వాలేదండి, అది వార్నింగ్ సింబల్ మాత్రమే, ఈసారి జాగ్రత్తగా ఉండండి అని చెప్పి. అది కూడా ఇప్పట్లో వచ్చిన వీడియో పెట్టిన వీడియో కాదండి, ఎప్పుడో స్టార్టింగ్లో పెట్టిన వీడియో అనమాట. నేను చూసుకోలేదు, కొన్ని కొన్ని పొరపాట్లు చేశాను. అవి కూడా లాంగ్ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నైట్ ఆ టెన్షన్తో పడుకునేటప్పటికి ఒంటి గంటన్నర అయిందండి. చాలా టెన్షన్ పడ్డాను. ఎంత కష్టపడితే ఈ స్టేజ్కి రాగలిగాను. ఏ చిన్న తప్పు జరిగినా ఛానల్ పోయే అవకాశాలు కూడా ఉంటాయండి. దానికి చాలా భయం వేసింది. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.